Hi friends, సుబహానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు మనకు గోండల్ మార్కెట్ అయితేనేమి, లేకపోతే బ్యాడిగి మార్కెట్కి అయితేనేమి, నిన్న బ్యాడిగి మార్కెట్ అయితే సెలవు, ఏదో వాళ్ళ యూనియన్ తరపున సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగింది. బ్యాడిగి మార్కెట్కి ఈరోజు డేట్ వచ్చేసరికి ఈరోజు డేట్ వచ్చేసరికి పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఈరోజు డేట్ వచ్చేసరికి పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మార్కెట్ ఖమ్మం మార్కెట్కి ఎన్ని వచ్చినాయి, బ్యాడిగి మార్కెట్కి ఎన్ని వచ్చినాయి విషయానికి వచ్చేసరికి ఖమ్మం మార్కెట్కు ఈరోజు ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. బ్యాడిగి మార్కెట్కు పదహైదు వేల బస్తాలు రావడం జరిగింది. అంటే నిన్న సోమవారం సెలవు, ఈరోజు మంగళవారం. ఇంకా కొత్త అయితే మాత్రం ప్రతి మార్కెట్ కొత్త వచ్చినాయి, ఇది అది అని కాదు, ప్రతి మార్కెట్కు. బ్యాడిగి మార్కెట్కు పదహైదు వందల బస్తాలు వచ్చినాయి కొత్త. గుంటూరుకు అయితే మాత్రం లక్షన్నర నుంచి రెండు లక్షల బస్తాలు అయితే గుంటూరుకు అయితే రావడం జరిగింది. ఏసీలు కొత్త అయితే మాత్రం మూడు నుంచి నాలుగు వేల బస్తాలు వచ్చినాయి. ఈ బస్తాలు ఎప్పుడైపోతాయో ఏందో నాకైతే అర్థం కావడం లే. నవంబర్లో కాయలు వచ్చినాయి అంటే నాకు విచిత్రంగా అనిపిస్తూ ఉంది ఈ విధంగా రావడం. హైదరాబాద్ మార్కెట్కి ఈరోజు కొత్త అయితే మాత్రం వెయ్యి నుంచి పన్నెండు వందల బస్తాలు వచ్చినాయి. ఏసీలు అయితే మాత్రం ఆరు నుంచి ఏడు వందలు వచ్చినాయి. గోండల్ మార్కెట్కి అయితే రెండు వందల యాభై బ్యాగులు రావడం జరిగింది, రెండు వేల ఐదు వందల బ్యాగులు. నందూర్బార్ అయితే వంద క్వింటాలు వచ్చినాయంట. వరంగల్ మార్కెట్కి అయితే పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. ఈరోజు కూడా మార్కెట్ ఒక బ్యాడిగి మార్కెట్ అయితే కొంచెం కొంచెం పర్లేదు అనిపించింది నాకు. మిగతా మార్కెట్లు అయితే మాత్రం ప్రతి ఒక్క వెరైటీకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు డౌన్ మార్జిన్లోనే నడుస్తూ ఉంది. విపరీతంగా పెడతా ఉన్నారు. ఎక్కడ చూసినా ఏసీల దగ్గర చూసినా, అంటే కొన్ని ఏసీల దగ్గర ఉంటాయి కదా, నడికుడి కానీ నంద్యాల కానీ లేకపోతే కర్నూలు కానీ, కొన్ని కొన్ని ఏసీల దగ్గర జరిగే మార్కెట్లు అయితే మాత్రం వంద నుంచి నూట ముప్పై రూపాయలు Super ten నడుస్తూ ఉంది. తేజాలు ఎనిమిది వేల కానించి పద్నాలుగు పదహైదు వేల వరకు మాత్రమే నడుస్తూ ఉంది ఓవరాల్గా చూస్తే మార్కెట్. మనము ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాడ్గి మార్కెట్కు చూసుకుంటే ఈరోజు బ్యాడ్గి మార్కెట్కు కొత్త అయితే మాత్రం పదహైదు వందల బస్తాలు వస్తే డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేల ఐదు వందల కానించి పదమూడు వేలు, కడ్డీలు అయితే మాత్రం పదహారు వేల కానించి ఇరవై రెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, కడ్డీలు మీడియం రకాలు వచ్చేసరికి ఏడు వేల కానించి తొమ్మిది వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు అంటే వర్షానికి తడిసినాయి కానీ రకరకాల వెరైటీలు అయితే మాత్రం ఆరు వేల కానించి ఎనిమిది వేల వరకు బ్యాడిగి మార్కెట్లో ఈరోజు నడిచిందనమాట. రేపు కూడా మార్కెట్ ఉంటుంది, ఎల్లుండి కంటిన్యూగా ఉంటాయి. ఇంకా ఒక బుధవారం తప్ప సోమ మంగళ నడుస్తుంది, బేస్తా శుక్ర నడుస్తుంది, శని ఆది ఉండదు. ఓకేనా?
ఏసీ అరవై వచ్చేసరికి పదహైదు వేల బస్తాలు వచ్చినాయి. కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి ఈరోజు కొంచెం వెయ్యి పదిహేను వందలు ఎక్స్ట్రా కొన్నారు. పదివేల కాడి నుంచి దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఐదు వందల వరకు ఈరోజు వేయడం అయితే జరిగింది. ఇంకా ఎక్కువ శాతం అయితే మాత్రం పదిహేడు వేల కానించి ఇరవై రెండు వేలు, పద్నాలుగు వేల కానించి పదహారు వేలు అటువంటి రకాలన్నీ నడుస్తు నడవడం అయితే జరిగింది. ఇంకా మనము Dabbi బ్యాడీ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి మనకు దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల రెండు వందల వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. ఇంకా గుంటూరు రకాలు అయితే అక్కడ పదహారు వేల ఐదు వందల వరకు వేయడం జరిగింది. ఇంకా మీరు అనుకున్న డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేల వరకు వేయడం జరిగింది. ఐదు వేల కానించి ఎక్కువ నడుస్తూ ఉంది. మీరు అనుకున్న four double one, one zero eight one, Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా నాలుగు వేల కానించి దగ్గర దగ్గర మనకు పదివేల కానించి పద్నాలుగు వేలు ఆ రేంజ్లో నడుస్తూ ఉన్నాయి. ఇంకా Sarpan one zero two విషయానికి వచ్చేసరికి Sarpan one zero two మనకు నాలుగు వేల కానించి అది కూడా పద్నాలుగు పదహైదు వేల వరకు వేయడం అయితే జరుగుతుంది. కొత్త అయినా సరే పాత అయినా సరే ఆ విధంగానే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మీరు అనుకున్న టూ జీరో ఫోర్ త్రీ పత్తనానికి బాగా దగ్గరలో ఉంది. ఎందుకంటే డబల్ ఫైవ్ త్రీ వన్ అనేది విపరీతంగా రావడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న టూ జీరో ఫోర్ త్రీ చాలా వరకు పదివేల కానించి మనకు పదమూడు వేలు పద్నాలుగు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. సీడు తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఏడు వేల వరకు నడుస్తూ ఉంది. మార్కెట్ అయితే స్టడీ అని చెప్తా ఉన్నారు, కానీ మార్కెట్ సేల్స్ అయితే నార్మల్గా నడుస్తూ ఉన్నాయి. ఇంకా గోండల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి సానియా డీలక్స్ అంట పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, మీడియాలు అయితే పదకొండు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, రవా డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు, మీడియాలు వచ్చేసరికి పదమూడు వేల కానించి పద్నాలుగు వేలు. ఈ గోండల్ వెరైటీలో మనం అనుకున్న two zero four three double five three one వెరైటీలు ఎక్కువ ఉంటాయి. లాల్ కట్ విషయానికి వచ్చేసరికి తాలు ఐదు వేల కానించి ఏడు వేలు, నార్మల్ తాలు అయితే మాత్రం మూడు వేల కానించి ఐదు వేల ఐదు వందలు. నందూర్బార్ విషయానికి వచ్చేసరికి వంద క్వింటాలు వచ్చినాయంట, ఎక్కువ శాతం తాలు వచ్చిందంట. లాలి విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానించి నాలుగు వేల వందలు, తేజాలు అయితే మాత్రం మూడు వేల కానించి నాలుగు వేలు అంట. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఏసీ అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు, తేజ త్రీ ఫోర్ వన్లు పదమూడు వేల కానించి పద్నా పదహైదు వేలు, వండర్ హార్ట్ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, అగ్ని పదకొండు వేల కానించి పదమూడు వేలు, డబుల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కానించి పదమూడు వేలు. ఇంకా హైదరాబాదు ఏసీఆర్ వెల్స్ వచ్చేసరికి ఏడు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. తేజ పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు, ఆర్మూర్ పదివేల కానించి పద్నాలుగు వేలు, Syngenta పది పదివేల కానించి పన్నెండు వేలు, పదమూడు వేలు డీలక్స్. సూపర్ టెన్లు పదివేల కాంచి పద్నాలుగు వేలు. Three four one two seventy three D D two zero four three number five పదివేల కాంచి పద్నాలుగు వేలు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేలు, పదివేలు పదకొండు వేలు డీలక్స్. సీడ్ తాలు ఐదు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు. సీడ్ వెరైటీస్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. ఇంకా కొత్త విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్కు వెయ్యి నుంచి పన్నెండు వేలు రావడం జరిగింది. ఎక్కువ శాతం గద్వాలు, మహబూబ్ నగరు. ఎక్కువ శాతం తడిసిన వెరైటీలు అయితే రావడం జరుగుతుంది. ఎనిమిది వేల కాంచి పదివేలు సీడ్ వెరైటీ. తేజాలు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల వందలు. డీడీ Armoor three four one Byadgi రకాలన్నీ పదివేల కాంచి పదమూడు వేలు. టూ సెవెంటీ త్రీ వెయ్యి పదివేల కాంచి పదకొండు వేలు. తేజ వచ్చేసరికి ఏడు వేల కాంచి ఏడు వేల ఐదు వందలు. మిగతా తాలు నాలుగు వేల కాంచి ఐదు వేలు. ఇంకా గుంటూరు మార్కెట్ కొత్త రకాలు వచ్చేసరికి ఎక్కువ శాతం కర్నూలు, ఎమ్మిగనూరు లైన్ నుంచి మూడు వేల నుంచి నాలుగు వేల బస్తాలు జరిగింది. తేజాలు పదమూడు వేల కాంచి పదహారు వేలు. సీడ్ వెరైటీస్ ఎనిమిది వేల కాంచి పద్నాలుగు వేలు. త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కాంచి పన్నెండు వేలు. టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. తేజ తాలు ఎనిమిది వేల కాంచి పదివేలు. సీడ్ తాలు ఐదు వేల కాంచి ఏడు వేలు. క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ నడుస్తూ ఉంది. ఇంకా ఏసీ రకాలు గుంటూరుకు అయితే లక్షన్నర నుంచి రెండు లక్షలు రావడం అయితే జరిగింది. తేజాలు పన్నెండు వేల కాంచి పదహారు వేలు, ఎక్కడో చోట పదహారు వేల కాంచి పదహారు వేల ఐదు వందలు. మోస్ట్లీ అయితే మాత్రం పద్నాలుగు వేల కాంచి పదహారు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కానించి పదమూడు వేలు. Syngenta బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. డీడీల విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ పదకొండు వేల కాంచి పదహైదు వేలు. నెంబర్ ఫైవ్ పదకొండు వేల కాంచి పదహైదు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పన్నెండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి మనకు పదహైదు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. ఆర్మూరు పదివేల కాంచి పన్నెండు వేలు. స్పార్కిల్ షార్కుల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. రోమి ట్వంటీ సిక్స్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ Byadgi విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. బుల్లెట్లు పదివేల కాంచి పద్నాలుగు వేలు. బంగారం పదివేల కాంచి పద్నాలుగు వేలు. బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ ఏడు వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు. తేజ తాలు ఏడు వేల కాంచి ఎనిమిది వేల ఐదు వందలు. సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఏడు వేలు. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. తేజ పదిహేడు వేలు. మీడియా రకాలని పదహారు వేల కాంచి పదిహేడు వేలు. తాలు విషయానికి వచ్చేసరికి ఆరు వేల ఎనిమిది కాంచి ఏడు వేలు. ఇది ఓవరాల్గా మార్కెట్ నడుస్తున్న వ్యవహారం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క విషయాన్ని మనము వివరించడం అయితే జరుగుతూ ఉంది. Okay friends, bye.